హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఉల్లిపాయ పచ్చడి. చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి రోటీ, చపాతీ, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అంతేకాదు పప్పు, సాంబార్, డీప్ ఫ్రై చేసుకున్న కర్రీస్ కాంబినేషన్లో కూడా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులో 3 మీడియం సైజ్ ఆనియన్స్ను కట్ చేసుకొని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త మెత్తబడ్డాక అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు సాల్టు, గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకొని కలుపుకోవాలి. చిటికెడు సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాల పాటు ఆనియన్స్ను మగ్గించుకోవాలి. కాసేపటి తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మంటను లో టు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినటువంటి ఆ ఆనియన్స్ను ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కాస్త చల్లారిన తర్వాత కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత అందులో 4 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చి ముక్కలు, చిటికెడు ఇంగువ, గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకొని కలుపుకోవాలి. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనల్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇప్పుడు ఫ్రై అయినటువంటి పోపులో మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చడిని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కారం, సాల్ట్ అనేవి మన టేస్ట్కు సరిపోయే విధంగా ఉన్నాయా లేదో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మటి రుచికరమైన ఉల్లిపాయ పచ్చడి రెడీ. 6 సంవత్సరాల పిల్లాడి నుండి 60 సంవత్సరాలు దాటిన అమ్మమ్మల వరకు ఎంతో ఇష్టపడి తినగలిగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.